బయోమాగ్నెటిక్ అంటే ఏంటి? బయోమాగ్నెటిక్ మీ శరీరంలో ఆక్సిజన్ లెవెల్ని ఇంక్రీజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. బ్లడ్ లో ఉన్న అయన్ వల్ల మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవుద్ది. సో మీకు ఇంత అర్థమైనందువల్ల అది చాలా పెద్ద విషయం. ఇది ఏ వ్యాధిని గుణపరుస్తుంది అంటే అది ఏ వ్యాధిని గుణపరచదు. మ్యాగ్నెట్ అయన్ సహాయంతో మీ లంగ్స్ నుండి ఆక్సిజన్ ని అబ్జర్వ్ చేస్తుంది. అది మొత్తం శరీరానికి పంపుతుంది. అది మీరు అర్థం చేసుకోవాలి. అది ఏం పనిచేస్తుంది, ఎంతవరకు పనిచేస్తుంది, వ్యాధుల్ని గుణపరుస్తుందా, ఇటువంటి ప్రశ్నలకు ఇక్కడ చోటే లేదు. ఇది మీరు బాగా అర్థం చేసుకోండి. మ్యాగ్నెట్ మీ శరీరం లోపల బ్లడ్ సెల్స్ లోని అయన్ కాంపోనెంట్ లోపల అది అట్రాక్ట్ అవుతుంది. లంగ్స్ నుంచి ఆక్సిజన్ ని లాక్కుంటుంది. పెద్ద ఎత్తున ఫుల్ బాడీ నుంచి ఆక్సిజన్ ని లాక్కొని అది స్ప్రెడ్ చేస్తుంది. మన బ్లడ్ సెల్స్ హెల్తీగా ఉండడానికి మనకు ఆక్సిజన్ కావాలి. బ్లడ్ సెల్స్ హెల్తీగా ఉంటే ఆర్గన్ పార్ట్స్ హెల్తీగా ఉంటాయి. Blood cells unhealthy, organ parts unhealthy. Blood cells dead అంటే బాడీ డెడ్. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఎంతో డ్యామేజ్ చేశారు. మీరు జీవించే లైఫ్ స్టైల్, మీరు తినే తిండి, మీరు తాగే తాగుడు, మీకు వచ్చే స్ట్రెస్, ఇలా మనం ఎన్నో విషయాల్ని చూడవలసి ఉంది. కానీ మ్యాగ్నెట్ ఏం చేస్తుంది? మీ శరీరాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది ఏ వ్యాధికి మందు కాదు. Magnet improves blood circulation by default, enhance your oxygen level. Magnet అయన్తో attract అయ్యి ఫుల్ బాడీలోనూ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. బై డిఫాల్ట్ మీ శరీరంలోని ఆక్సిజన్ ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ రోజున చైనా, జపాన్, కొరియా వాళ్ళ లైఫ్ స్పాన్ ఇండియాని కంపేర్ చేస్తే అధికంగా ఉంది. ఈ రోజు ఇండియా లైఫ్ స్పాన్ చూసారంటే 50, 80, 85, 90తో స్టాప్ అవుతుంది. కానీ ఈ రోజుకి చైనా, జపాన్, కొరియాలో చూసారంటే ప్రజలు 80, 85, 90లో కూడా ఉన్నారు. వాళ్ళు బాగా బతుకుతున్నారు. ఈ రోజున మన ఇండియాలో ప్రజల దగ్గర డబ్బుకి కొరత లేదు. ఉదాహరణకి కొంతమందిని చూడండి. ఈయన రిషి కపూర్, ఈయనకి డబ్బు కొరతే లేదు. ఈయన దగ్గర కోట్లు కోట్లు ఉన్నాయి. స్టీవ్ జాబ్స్, మన Arun Jaitley, Sushma Swaraj, Manohar Parrikar, film actor Irfan Khan, వీళ్ళకి డబ్బు కొరత అనేదే లేదు. కానీ శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ ఎలాగో డిస్టర్బ్ అయింది. అందువల్ల శరీరంలో డిస్ఫంక్షన్, డిసార్డర్ వచ్చింది. అది డిసీజ్ గా కన్వర్ట్ అయింది. చివరికి వాళ్ళు వాళ్ళని కాపాడుకోలేకపోయారు. ఇటువంటివి లక్షలాది ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. నేను ఇచ్చింది చిన్న ఎగ్జాంపులే. ఎంత డబ్బున్నా సరే మీ శరీరాన్ని మీరు కాపాడుకోలేరు. సో నేను చెప్పే కన్క్లూషన్, మీ శరీరంలో మీ బ్లడ్ సర్క్యులేషన్ ని సరిగ్గా పెట్టుకోండి. బ్లడ్ సర్క్యులేషన్ హెల్తీగా ఉంటే మీ బాడీ పర్ఫెక్ట్ గా ఉంటుంది. దానికి బయోమాగ్నెటిజాన్ని యూజ్ చేయండి. బయోమాగ్నెటిక్ మీ శరీరంలో ఆక్సిజన్ లెవెల్ ని కరెక్ట్ గా ఉంచుతుంది. దీని మ్యాగ్నెటిజం ఏం చేస్తుంది? ఎర్త్. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఇదే. ప్రకృతి భూమికి మ్యాగ్నెటిజాన్ని ఇచ్చింది. దాంతోపాటు మన శరీరంలో అయన్ ఉంది. ఎప్పుడూ మన శరీరంలో 4 గ్రాముల అయన్ ఉంటుంది. అంతేకాక పర్యావరణంలో మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయి. ప్రారంభంలో అన్ని చోట్ల మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయి. సో మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ, అయన్, ఈ రెండు కనెక్షన్స్ ని అర్థం చేసుకోవడం ముఖ్యం. మన శరీరంలో అయన్ ఉంది, అట్మాస్ఫియర్ లో పర్యావరణంలో మ్యాగ్నెటిజం ఉంది. బయోమాగ్నెటిజాన్ని ప్రపంచంలో ఎవ్వరూ ఛాలెంజ్ చేయలేరు. ఎందుకంటే అన్ని చోట్ల బయోమాగ్నెటిజం ఉంది. మన భూమి ఒక మ్యాగ్నెట్, అందువల్ల అందులోంచి నార్త్ పోల్, సౌత్ పోల్ అనే మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీస్ వెల్లడవుతున్నాయి. ఒకవేళ ఎవరైనా మ్యాగ్నెటిక్ లాంటి ఫ్రీక్వెన్సీస్ లేవని చెప్తే, మ్యాగ్నెటిక్ శరీరానికి ఎటువంటి సంబంధం లేదంటే అతనే ఈ ప్రపంచంలో పెద్ద దద్దమ్మ అని నేను చెప్తాను. ఎందుకంటే అన్ని చోట్ల మ్యాగ్నెటిజం ఉంది. మ్యాగ్నెటిజం ఉన్నందువల్లే బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. అదే పుల్ అండ్ పుష్ చేస్తుంది, అదే బ్లడ్ సెల్స్ లోకి ఎనర్జీని ఇస్తుంది. అది మాత్రమే కాకుండా మన బ్లడ్ సెల్స్ లో toxin, insulin, nutrition, oxygen, water అన్నీ ఉన్నాయి. దాన్ని ఫ్లో చేయడానికి, శరీరం మొత్తం పంపించడానికి ఆ పని మ్యాగ్నెటిజం చేస్తుంది. మ్యాగ్నెటిజం పవర్ ని మనం అర్థం చేసుకోవాలి. మ్యాగ్నెటిజం పవర్ ని ప్రాపర్ గా అర్థం చేసుకోవాలి. ఒకవేళ మ్యాగ్నెటిజం పవర్ ని మీరు అర్థం చేసుకుంటే, అంటే రియల్ గా మీరు అర్థం చేసుకుంటే, ఆ తర్వాత మీకు కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు మీరు ముందు అర్థం చేసుకోవాల్సింది శరీరంలో వ్యాధి ఎలా ఏర్పడుతుందన్న విషయాన్నే. శరీరంలో అన్ని వ్యాధులు బ్లడ్ సెల్స్ వల్లే ఏర్పడుతున్నాయి. క్యాన్సర్ ఎందులోంచి ఏర్పడుతుంది? బ్లడ్ సెల్స్ ద్వారానే. కరోనా వైరస్ దేని ద్వారా ఎంటర్ అయింది? బ్లడ్ సెల్స్ ద్వారానే. ప్రపంచంలోని వ్యాధులన్నీ ఎందువల్ల వస్తున్నాయో ఆలోచించండి. ఒకవేళ హార్ట్ కి సరైన బ్లడ్ సర్క్యులేషన్ దొరకకపోతే హార్ట్ అటాక్ వస్తుంది. అంతేకాక పెరాలిసిస్ ఎలా వస్తుంది? ఆర్గన్ పార్ట్స్ కి సరైన మోతాదులో బ్లడ్ సర్క్యులేషన్ దొరకకపోతే పార్ట్స్ అన్ని పనిచేయడం ఆగిపోతాయి, ఫంక్షన్స్ ఆగిపోతాయి. ఏ వ్యాధి అయినా తీసుకోండి, పారాలిసిస్ నుంచి ఏ వ్యాధి వచ్చినా దానికి రూట్ కాజ్ ఒకటే చెప్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ కొరత, ఆక్సిజన్ కొరత. ఏ వ్యాధి అయినా సరే, ఎటువంటిదైనా సరే, joint pain, body pain. Body pain ఎందుకు వస్తుంది? మీ చేతికి నొప్పి ఏర్పడిందంటే అది ఎందుకోసం వస్తుంది? ఎందుకంటే అక్కడ ఆక్సిజనేటెడ్ బ్లడ్ సరిగ్గా ఫ్లో అవ్వలేదు, అంటే ప్రాపర్గా అక్కడ సర్క్యులేట్ అవ్వలేదు కాబట్టి పెయిన్ వస్తుంది. అంటే ఈ ఏరియాలో సరైన మోతాదు ఆక్సిజన్ దొరకలేదు, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంది, అందువల్ల పెయిన్ వస్తుంది. ఇందులో మ్యాగ్నెట్ ఏం పని చేస్తుంది? మ్యాగ్నెట్ మీ శరీరంలో ఆక్సిజనేటెడ్ బ్లడ్ ని సర్క్యులేటెడ్ చేసే పని చేస్తుంది. అది శరీరంలో బ్లడ్ ని సర్క్యులేట్ చేసే పని చేస్తుంది. అందువల్ల మీ శరీరంలో ఏం జరుగుద్ది? తానుగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుద్ది. నేచురల్ బయోమాగ్నెటిజం మీ బాడీకి నేచురల్ పెయిన్ కిల్లర్ పని చేస్తుంది. మన బాడీలో 78 మెయిన్ పార్ట్స్ ఉన్నాయి. దాంతోపాటు 72,000 బ్లడ్ వెసల్స్ ఉన్నాయి. వీటి పొడుగు దాదాపు 1,00,000 కిలోమీటర్లు. ఆ తర్వాత ఆ బ్లడ్ వెసల్స్ నుంచి కంటిన్యూగా ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే న్యూట్రిషియస్ కంటిన్యూగా సర్క్యులేట్ అవుతున్నాయి. సో ఈ మ్యాగ్నెట్ మన శరీరంలో ఎలా ఇంపాక్ట్ అవుతుందో మనం చూసుకోగలం. మన శరీరంలో అయన్ ఉంది, పర్యావరణంలో మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయి. మీరు మా మ్యాగ్నెటిక్ మ్యాట్రసెస్ మీద పడుకుంటే అందులో north pole, south pole, north pole, south pole magnetic frequencies ని జనరేట్ చేసాం. అది మన శరీరంలో ఉన్న అయన్ తో అట్రాక్ట్ అయ్యి వెంటనే పుల్ అండ్ పుష్ చేయడం ప్రారంభిస్తుంది. దాంతోపాటు మ్యాగ్నెట్ అయన్ ని లాగడం ప్రారంభిస్తుంది. అందువల్ల బ్లడ్ వెసల్స్ లో ఒక పెద్ద వాక్యూమ్ క్రియేట్ అవుద్ది. సైన్స్ ఏం చెప్తుందంటే ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉందో అక్కడ ఆక్సిజన్ విత్ ఇన్ సెకండ్ వెళ్లి చేరిపోతుందని. ఇవి నీళ్లు. ఈ బాటిల్లో 70% నీళ్లున్నాయి, 30% ఏముంది? ఆక్సిజన్.
సో నేను మీకు ఇంకో సింపుల్ లాంగ్వేజ్లో చెప్తాను. ఇది ఇంజెక్షన్ సిరింజ్. ఇదిగో ఈ ముందున్న పార్ట్ని మీరు మ్యాగ్నెట్ అనుకోండి. ఇదిగో ఇక్కడున్న బ్లాక్ని మీరు అయన్ అనుకోండి. మ్యాగ్నెట్ ఏం చేస్తుంది? అయన్ని లాక్కొని వెళ్తుంది. ఇందువల్ల మన బ్లడ్ వెసల్లో ఒక వాక్యూమ్ క్రియేట్ అవుతుంది, అంటే ఒక ఖాళీ ప్లేస్ ఏర్పడుతుంది. తర్వాత మీ లెఫ్ట్ అండ్ రైట్ లంగ్స్ లో ఆక్సిజన్ ఉంది. లెఫ్ట్ అండ్ రైట్ లో నేచురల్ ఆక్సిజన్ సిలిండర్ ఉంది. ముక్కు ద్వారా మనం పీల్చే oxygen left or right lungs లోపలికి వెళ్ళి స్టోర్ అవుతుంది. కానీ వాక్యూమ్ క్రియేట్ అవడము, మీ లెఫ్ట్ అండ్ రైట్ లంగ్స్ లోకి వెళ్ళి స్టోర్ అవడము, అలాగే ఆక్సిజన్ బ్లడ్ వెసల్స్ లో స్ప్రెడ్ అవడం ప్రారంభిస్తుంది. అందువల్ల మన శరీరంలో ఆక్సిజన్ లెవెల్ ఇంక్రీజ్ అవడం ప్రారంభిస్తుంది. అందువల్ల డిజాల్వ్ ఆక్సిజన్ లెవెల్ ఇంక్రీజ్ అవుతుంది. బ్లడ్ సెల్స్ హెల్తీ అవుతాయి. అప్పుడు బాడీ కూడా హెల్తీ అవుతుంది.